మొత్తానికి Day 5 మొత్తం ఈరోజు మొత్తం వెయిటింగ్ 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 వెయిటింగ్గా జరిపింది. పొద్దున్నుంచి వెయిట్ చేసి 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 ఇది కాదు, నేను ఇప్పుడే 250 పెట్టుకున్నా నేను.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
Hello guys, all of you good morning. Day 5 చూడండి, Kedarnath ticket కోసం చూడండి లైన్లో ఎంతమంది ఉన్నారు. మనోడు ఆడున్నాడు ముందు ఎర్లీ మార్నింగ్ లేచి టికెట్ కోసం. Kedarnath ticket కోసమే చూడండి.
సో ఫ్రెండ్స్, Kedarnath అయితే పంపించట్లేదు, మొత్తం క్లోజ్ అంట, ఎవరు రావద్దు. కష్టం, చాలా కష్టం. 29 అని మేము రాసుకున్నాము. ఇప్పుడు సీనియర్ మీద ఫ్రాంక్ చేస్తాము. ఇగో చిన్నగాడైతే నమ్ముతాడని చిన్నతో చేపిస్తాం. చిన్న చిన్న రా చెప్తా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
టికెట్స్ అయితే దొరకలేదు.
ఇస్తాను చెప్తా.
మేము ఇక్కడ నుంచి మనాలి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి 26 27 అయితే ఇస్తారంట. యానాడు
అయిపోయింది మచ్చా, అయిపోయింది.
ఫన్.
ఏంది ఏ నెంబర్ చూపాను మచ్చా, టోకెన్ నెంబరు 29 మనది. ఇది చూపిస్తే టోకెన్ ఇస్తారు. ఈ జాగ్రత్త పేపరు.
పా మనాలి.
ఇంకా 4 రోజులు ఉన్నా కూడా కాదు నాయన, వేరే వాడికి ఇచ్చి వచ్చినాం రా.
సో Kedarnath trip cancel, మనాలి అయితే వెళ్దాం గాయస్.
ఏ కొడుకు మంచి పాటలు పెట్టుకుని కూర్చున్నాడు అబ్బా. ఏ నీళ్ళు పోస్తున్నాడు.
మొత్తానికి Day 5 మొత్తం ఈరోజు మొత్తం వెయిటింగ్ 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 వెయిటింగ్గా జరిపింది. మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాము. ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పి బయటికి అయితే వచ్చాము. మార్నింగ్ నుంచి వెయిటింగ్లో నిలవ నిలవ Kedarnath టికెట్లు అయితే దొరకలే మాకు. యాక్చువల్లీ మేము ఇక్కడ జిరాక్స్ ఇచ్చి వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ మొత్తం ఫిల్అప్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకు మెసేజ్ వస్తుంది. అప్పుడు మన Kedarnath టికెట్లు ఆఫ్లైన్ టికెట్స్ అయితే ఓకే అయినట్టు అప్పుడు వెళ్ళాలి. మేము నిన్న నైట్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం, దొరకనే లేదు. ఇప్పుడు ఖచ్చితంగా రేపు మార్నింగ్ అయితే ఇస్తామంటారు. దానికోసం అయితే రేపు మార్నింగ్ వరకు అయితే ఇక్కడే వెయిట్ చేయాలనుకుంటున్నాం. సో ఇప్పుడే ఫ్రెష్ అప్, అందరం ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చాము. ఇట్లా అలా వెళ్ళి క్యాంపింగ్ టెంట్ అట్లా చిన్న చిన్న షాపింగ్ చేసి వచ్చాము.
ఏ బాబా ఏ రష్ అయితే ఫుల్ ఉంది ఇక్కడ. కేదార్నాథ్ కాదు, రిషికేశ్.
40 రూపాయలు గురు ప్లేట్ అది.
అమ్మాయికి ఉన్నట్టున్నావు రాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
అనే పోరే క్యాప్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడే 250 పెట్టి కొన్నా. ఏముంది?
ఆల్రెడీ ట్రై చేసినాం.
మేము ఆల్రెడీ నూడిల్స్ తిన్నాం, టేస్ట్ బాలే. పొద్దునుంచి వెయిట్ చేసి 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 ఇది కాదు, నేను ఇప్పుడే 250 పెట్టి కొన్నా నేను.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
బాడీ బాగుందా నాకు బాగుందా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా.
Body builder.
అనా నువ్వు పైల్వానా ఏం బాడీ అనా నీది?
ఇక్కడ వెయిటింగ్ దగ్గర గ్రూప్ మీటింగ్. ఎప్పుడు cell cell
Betting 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 boys betting.
betting betting by IPL.
5 లక్షలు పోయాయి తను బెట్టింగ్ చేసి ఐపీఎల్లో.
కొత్త బ్యాగ్ కొన్నాడు మనోడు. ఇదో బ్యాగ్, న్యూ బ్యాగ్ మనది. మనం అంటేనే బొరాన్. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మనం. వెయిట్ చేయడం గాలికి నచ్చట్లే, అందుకే పెద్ద పెద్ద గాలులు వస్తున్నాయి.
పెద్ద పెద్ద గాలి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
చూడండి, కేదార్నాథ్ టికెట్లు దొరకక ఎంతమంది ఇక్కడ సఫర్ అవుతారు. వీళ్ళందరూ కేదార్నాథ్ టికెట్ కోసమే ఉన్నారు చూడండి, జస్ట్ ఆఫ్లైన్ టికెట్స్ కోసము. బయటికి వెళ్తే టికెట్ ఎక్కడ మిస్ అవుతారా అని చెప్పి అందరూ ఇక్కడే తిని ఇక్కడే పడుకుంటున్నారు. అంటే ఇక్కడ పడుకోనీకి మొత్తం ఫుడ్ అవి కూడా మంచిగా దొరుకుతున్నాయి. ఇక్కడే బయట దొరుకుతాయి. ఇక్కడే మనకు వాటర్, వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంది. ఫర్ అన్నీ ఫ్రీనే. చూడండి ఒకసారి.
ఎప్పుడన్నా వచ్చేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే మీరు ఆన్లైన్ చేసుకొని రండి. ఆన్లైన్ చేసుకొని వస్తే మీకు the better, direct వెళ్ళిపోవచ్చు. ఆన్లైన్ చేసుకోకుంటే ఇక్కడ వచ్చి మనము 2 days 3 days ఉన్నా కూడా మనకు దొరకట్లే. మ్యాక్సిమము 3 days పక్కా అయితే పడుతుంది టికెట్ రావడానికి. సో గైస్ అందరూ చూసుకొని అయితే రండి. కేదార్నాథ్ వచ్చేటోళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఆన్లైన్ చేసుకొని రండి. సో Day 5 ఇంతటితో ఎండ్ అవుతుంది. Day 6 కోసం వెయిట్ చేయండి. So guys like, share, subscribe to riding lover Anil.